హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము దీపావళి విశిష్టత ఏమిటి, ఎలా జరుపుకోవాలి, ధనలక్ష్మి పూజ ఎలా చేసుకోవాలి గురించి తెలుసుకుందాము. మహాపర్వదినం దీపావళి. పురాణాల ప్రకారం దీపావళి ఎందుకు జరుపుకుంటామంటే దీపావళి పూజా విధానం గురించి కూడా తెలుసుకుందాం. ఐదు రోజుల పాటు జరిగే పండుగ సంబరాలలో మూడవ రోజు మహాపర్వదినం దీపావళి, అనగా దీపాల వరుస. ఈరోజు వరుసగా దీపాలను వెలిగిస్తారే, ఈ పండుగకు దీపావళి అనే పేరు వచ్చింది. ఈ విషయం మనమందరము చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. కానీ అసలు దీపావళి ఎందుకు జరుపుకుంటాము, ఈ ఆధునిక కాలంలో దీపావళి ఎలా జరుపుకుంటే మంచిది అనే విషయాలు తెలుసుకుందాము. మనము నరకాసుర సంహారము జరిగినందుకే దీపావళి జరుపుకుంటాము. వేదవ్యాసుడు రచించిన వారాహ పురాణము ప్రకారము శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసును సంహరించిన మరుసటి రోజు దీపావళిని పండుగ జరుపుకుంటాము. లోకానికి నరకుని పీడ విరగడైనందుకు అందరూ సంతోషంగా జరుపుకునే పండుగే దీపావళి. అయోధ్యలో దీపావళి వాల్మీకి రామాయణం ప్రకారము పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం తర్వాత లంకలో రావణుని సంహరించి రాముడు సీతా సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ప్రజలు ఆనందంతో దీపావళి దీపాలను వెలిగించి దీపావళి పండుగ జరుపుకున్నారు. బాణాసంచ కాల్చి దీపావళి పండుగను జరుపుకున్నారు. నువ్వు నూనెతో లక్ష్మీదేవిని అలా ఆహ్వానించాలి. ఆశ్వయుజ అమావాస్య నాడు జరుపుకునే దీపావళి నాటి తెల్లవారుజామున నువ్వుల నూనెలో సమస్త నదీ తటాక సముద్ర జలాల్లో శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. అందుకే ఈరోజు తెల్లవారుజామునే లేచి నువ్వుల నూనెతో తలంటుకొని తలారా స్నానం చేయాలి. ఇంటి గుమ్మానికి మామిడి ఆకులతో పూలమాలతో అలంకరించాలి. ఆ తర్వాత నూతన వస్త్రాలు ధరించాలి. కులదైవాన్ని పూజించి పిండి వంటలతో భోజనం చేయాలి. సంబరమంతా సాయంకాలం. సాయంత్రం ఇంటి ముందు రంగవల్లికలు తీర్చిదిద్ది ఇంటిని దీపాలతో అలంకరించాలి. దీపావళి రోజున వెలిగించే దీపాలకు మట్టి ప్రమిదలు, నువ్వుల నూనె వాడటం మంచిది. ఆ శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. అలాగే గుమ్మం ముందు తులసి దగ్గర మాత్రం తప్పనిసరిగా మట్టి ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలి. ధనలక్ష్మి పూజ ఐశ్వర్య ప్రాప్తి కలిగిస్తుంది. సాయంత్రం వేళల్లో విశేషంగా లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఈరోజు ధనలక్ష్మి పూజ చేస్తే ధనధాన్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈరోజు చేసే లక్ష్మీ పూజలో కొత్త బంగారం, వెండి ఆభరణాలు పెడితే శుభప్రదం. పూజ తర్వాత పెద్దలు పిల్లలు కలిసి ఉత్సాహంగా టపాకులు కాలుస్తారు. గుజరాత్ రాష్ట్రంలో దీపావళి నుంచి కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఇలా మూడవ రోజు దీపావళి ఆనందంగా జరుపుకుంటారు. దీపావళి జాగ్రత్తల గురించి తెలుసుకుందాము. దీపావళికి టపాకాయలు కాల్చేటప్పుడు పెద్దలు పిల్లలు జాగ్రత్త వహించాలి. అలాగే ప్రకృతి ప్రేమికులు శబ్దరహిత దీపావళి జరుపుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. పెద్ద పెద్ద శబ్దాలతో చేసే టపాకాయలు కాల్చే ముందు పరిసరాల్లో ఉండే పసిపిల్లలు, వృద్ధుల గురించి కూడా ఆలోచించాలి. అలాగే ప్రకృతిలో ప్రతి జీవికి జీవించే హక్కు ఉంది. పెద్ద పెద్ద శబ్దాలు చేసే టపాకాయలు శబ్దాలకు పక్షులు, పిట్టలు, కుక్కలు, కుందేళ్లు వంటి పెంపుడు జంతువులు కూడా భయంతో వణికిపోతాయి.
మన ఆనందం కోసం మరో ప్రాణిని హింసించడం ధర్మం కాదు కదా. అలా అని టపాసులు కాల్చుకోవద్దని చెప్పడం కాదు. రంగురంగుల కాంతులతో వెలుగులు విరజిమ్మే రకరకాల టపాసులు ఎన్నో ఉన్నాయి. ఈసారి దీపావళిని శబ్దరహితంగా, పర్యావరణ హితంగా జరుపుకోవడానికి ప్రయత్నిద్దాం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. శ్రీ మహాలక్ష్మి దేవియే నమః.